హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు నేను మా ఇంట్లో తోటకూర పులుసు చేస్తున్నాను. పప్పు వేద్దాం అనుకున్నా, తోటకూర పప్పు. ఇంకా పప్పు చేయలేదనమాట, తోటకూర చేద్దాంలే అని చెప్పి ఇంకా తోటకూర పులుసు అయితే చేస్తున్నాను. ముందుగా తోటకూర అయితే కట్ చేసుకోవాలి. అంటే ఆకులు తీసేసి మొత్తం శుభ్రంగా 4-5 సార్లు అయితే కడుక్కోండి. ఎందుకంటే వర్షానికి ఇసుక అనేది పడుతుంది ఎక్కువ. 4-5 సార్లు కడుక్కున్న తర్వాత కుక్కర్లో అయితే వేసేసేయండి. ఇక్కడ నేను టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, చింతపండు 4 అయితే వేస్తున్నాను. చూడండి, వేసిన తర్వాత కొంచెం కారం అయితే వేయండి. ఒక స్పూన్ కారం అయితే వేసుకోండి. నెక్స్ట్ కొంచెం పసుపు అయితే వేయండి కలర్ కోసం. తర్వాత కొంచెం వాటర్ అయితే వేసేసి కుక్కర్ అయితే పెట్టేసుకోండి. ఒక చిన్న గ్లాసు, అంటే పెద్ద గ్లాస్తోనే పోసానులే నేను. అది ఉడకాలి కదా తోటకూర కొంచెం, ఒక్కోసారి 2-3 విజిల్స్గా అవుతుందన్నమాట. ఇంకా అందుకని చెప్పి కొంచెం వాటర్ అయితే వేసి ఇంకా మూత అయితే పెట్టేసి కుక్కర్ అయితే పెట్టేశాను పొయ్యి మీద. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ గిన్నెలు చూసారా ఎన్ని పడ్డాయో. ఇంకా అవన్నీ నీట్గా అయితే క్లీన్ చేసి పెట్టేశాను. ఇంక ఈలోపు తోటకూర అనేది ఉడికిందనమాట. చూసారా ఎన్ని గిన్నెలు వస్తాయో, ఎన్నిసార్లు వస్తాయో. అవన్నీ ఓన్లీ ఉదయమే అనమాట. అంటే ఉదయం టిఫిన్ చేసినవి అవే అనమాట. ఇంకా నైట్ తిన్నవి కూడా వస్తాయి కదా. ఇంక ఇప్పుడైతే తోటకూర అనేది ఉడికింది కదా, ఆ వాటర్ అనేది తీసేయాలన్నమాట కొంచెం. ఇంకా ఎనుపుకోవాలి నీట్గా. ఆ వాటర్ ఉంటాయి కదా లాస్ట్లో ఉడికిన తర్వాత ఆ వాటర్ అనేది గిన్నెలో అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి పప్పు గుత్తి పెట్టి ఎనుపుకోండి. కొంచెం ఉప్పు అనేది వేసుకోండి. సాల్ట్ అయినా కల్లుప్పు అయినా మీ ఇష్టం అనమాట. నేనైతే ఇక్కడ సాల్ట్ అనేది వేస్తున్నాను. ఒక 2 స్పూన్లు అయితే వేసాను నేను, చిన్న స్పూన్లు అనమాట. 2 అయితే వేసాను, మీరు కూడా వేసుకోండి. మీ ఇష్టం, కల్లుప్పు కానీ లేదా సాల్ట్ కానీ వేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఇక్కడ ఈ పప్పు గుత్తి ఉంటుంది కదా, పప్పు గుత్తి పెట్టి శుభ్రంగా ఎనిపేసాను అనమాట. ఎనిపేసిన తర్వాత ఇంకా వాటర్ కూడా దానిలో వేయాలి. దానిలో వేసేసి ఇంకా ఎనిపేసేయండి నీట్గా. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇంక ఇక్కడ వెల్లుల్లిపాయలు అయితే ఈలోపు వెల్లుల్లిపాయి దంచాను అనమాట. దంచేసి పొట్టు అయితే తీసేసాను. ఇంకా తాలింపు పెట్టుకోవాలి కదా. ఇంక ఇక్కడ చిన్న తెప్పాలు అయితే తీసుకున్నాను. తీసుకొని నూనె అయితే వేసాను అనమాట. అది కొంచెం వేడెక్కిన తర్వాత వెల్లుల్లిపాయలు అయితే తొక్కు తీసి వేసేసాను దంచి. ఇంక నెక్స్ట్ వచ్చేసి తాలింపు గింజలు అనమాట. ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు అయితే వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కరివేపాకు అయితే వేసాను.
కరివేపాకు వేసేసి ఇంక ఈ ఎనిపింది ఉంటుందా అది వేసేసాను అనమాట. తోటకూర రెడీ అయిపోయింది. తోటకూర పులుసు చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుందనమాట. మీరు ట్రై చేయండి ఒకసారి తోటకూర పులుసు. పప్పుకున్న పులుసు బాగుంటుంది, పప్పు కూడా బాగుంటుంది, కానీ కాకపోతే ఆకు ఎక్కువ ఉన్నప్పుడు తోటకూర పులుసు చేసుకోవడం బెటర్ అనమాట. ఇక్కడ అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇంకా మా అమ్మాయికి బాక్స్ అనేది పెట్టేశాను అనమాట. ఇంకా బాక్స్ ఇద్దామని ఇంకా నేనైతే బయలుదేరుతున్నాను. బాక్స్ అనేది పెట్టేసాను అనమాట. ఇంకా స్కూల్ దగ్గరికి వెళ్ళొస్తానని చెప్తున్నాను అనమాట. ఇంకా స్కూల్ దగ్గరికి వెళ్ళొచ్చాను. ఇంక ఇక్కడ మా వారికి బాక్స్ అనేది పెడుతున్నాను అనమాట. ఆయన స్నానానికి వెళ్ళారు, ఇంకా నేను బాక్స్ పెడుతున్నాను. ఇక్కడ అన్నం అనేది పెట్టేశాను. నెక్స్ట్ కూర అనేది అంటే 2 బాక్సుల్లో పెడతాను. అన్నం ఒక బాక్స్, కూర చిన్న బాక్స్లో పెడతాను అనమాట. బాక్సులో కూడా కాదు, అన్నం దాంట్లోనే పెట్టేస్తాను. ఇక్కడ పెరుగన్నం కోసం ఆనియన్స్ అయితే కట్ చేశాను అనమాట. కలిపేసే పెడతాను. అరటిపండు ఉంటే అరటిపండు వేస్తాను, లేదంటే మ్యాంగో ఉంటే మ్యాంగో వేస్తాను. ఏమీ లేదంటే ఆనియన్స్ కట్ చేసి పెరుగన్నం అయితే పెట్టేస్తాను అనమాట. పెట్టేసి ఇంకా బాక్స్ అయితే రెడీ చేసేస్తాను. ఇంకా మా అమ్మాయికి బాక్స్, మా ఆయనకి బాక్స్ అనమాట. అందువల్లే మాకు ఎక్కువ గిన్నెలు అయితే పడతాయి, సాయంత్రం పూటైనా ఉదయం అయినా. ఇక్కడ బాక్స్ అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇంకా కలిపేసే పెడతాను, కలపకుండా అయితే పెట్టను అనమాట. స్పూన్తోనే కలిపేస్తాను, లేదంటే చేత్తో అయినా కలిపేసేయచ్చు. ఇంకా బాక్స్ అయితే రెడీ చేసి ఇంకా అక్కడైతే పెట్టాను. ఇంక ఇక్కడ ఉదయం చాయ్ తాగలేదనమాట. కొంచెం కడుపులో నొప్పిగా ఉంటుందని చెప్పి సోంపు వాటర్ అయితే తాగుతున్నాను. ఇంకా అందుకని చెప్పి ఇంకా చాయ్ తాగుదామని చెప్పి చాయ్ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా చాయ్ తాగిన తర్వాత ఇంకా మా ఆయన అయితే షాప్కి వెళ్ళిపోయాడు తాగేసి. ఇంకా నేనైతే మా అమ్మాయికి బాక్స్ ఇచ్చి వచ్చాను కదా, ఇంకా కూర్చున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. dspgeethu ఛానల్ని ప్లీజ్ సపోర్ట్ చేయండి. dspgeethu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బాయ్.